మన్సూరాబాద్ డివిజన్లోని వర్ధన్ నగర్లో శ్రీ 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 నల్లపోచమ్మ దేవత విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు ప్రత్యేక పూజలు, హోమాలు, వేద పండితుల మంత్రోచ్చరణలతో మహోత్సవాలు కొనసాగుతున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం శుక్రవారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. శనివారం సాయంత్రం 6 గంటలకు గంగతిప్ప పూజా కార్యక్రమం వైభవంగా జరగనుంది. జూన్ 1వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటలకు అమ్మవారి కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, కాలనీ వాసులు పాల్గొంటారని, అమ్మవారి దర్శనం తీసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీస్సులు పొందుతారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఆలయ ప్రాంగణం భక్తుల శ్రద్ధ భక్తులతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమాలను విజయవంతం చేసేందుకు ఆలయ కమిటీ సభ్యులు, వాలంటీర్లు, కాలనీ వాసులు ప్రత్యేక కృషి చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
నమస్కారం అన్న మీడియా మిత్రులకు. మాకు ఏదైనా సహాయం చేయమంటే నల్లపోచమ్మ టెంపుల్ నిర్మాణం చేసుకున్నాం మేము. ఇక్కడ వరదానగర్ కాలనీ, హయత్ నగర్, రంగారెడ్డి డిస్టిక్. మా ఎమ్మెల్యే కాన్స్టిట్యూషన్ వచ్చి సుధీర్, దేవినేని సుధీర్ అన్న, కొప్పుల నరసింహారెడ్డి అన్న కార్పొరేటరు. దీనికి ఎలాంటి సహకార సహాయాలు ఉన్నా వాళ్ళే మాకు తీరుస్తారు. కొంచెం పెండింగ్ ఉన్నాయి వర్క్ అది అన్ని. అమ్మవారి పేరు మీద ఇవాళ వచ్చేసి మాకు చాలా ఆనందంగా వాళ్ళు కూడా వచ్చేసారు. ప్రతి అన్ని కార్యక్రమాలకు వచ్చి మాకు ముందుకు వచ్చినారు. అన్ని కొన్ని పెండింగ్ ఉన్న కార్యక్రమాలు కూడా వాళ్ళు చేయవలసిందే కోరుతున్నాము. దయచేసి మేము అమ్మవారికి ఏదున్నా కమిటీ వాళ్ళు ఏదున్నా కోరాలని సుధీర్ రెడ్డి గారిని, కొప్పుల విఠల్ రెడ్డి, కొప్పుల రాజేందర్ గారిని కోరుకుంటున్నాము. దానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. వరదనాథ కాలనీ ఏ సంక్షేమ సమాధానం మీరు చేయవలసిందిగా కోరుతున్నామండి.
రేపు ఎల్లుండి కార్యక్రమం.
రేపు ఎల్లుండి కార్యక్రమం. రేపు ఈ రోజు విగ్రహ ప్రతిష్ట, పాన ప్రతిష్ట అన్ని జరిగినాయండి. 5 రోజుల కార్యక్రమం. రేపు గంగకి వెళ్తామండి. ప్రతి ఇల్లు రోడ్ రోడ్ అని తిరిగి గంగకి వెళ్తాము. తెల్లారి సండే రోజు కళ్యాణం వేడుక ఉందండి. కళ్యాణం చేసి పంపిస్తాం అమ్మవారికి. చాలా వైభవంగా జరుగుతాయండి ఉత్సవాలు. 5 డేస్ నుంచి మేము ఇదే దీక్షలో ఉన్నాము. మంచిగా చేసుకుంటున్నామండి. ఆనందంగా మాకు చాలా ఆనందంగా ఉందండి. అమ్మవారి టెంపుల్ కట్టుకోవడము మాకు చాలా అభివృద్ధి జరుగుతుంది. మాకు చాలా ఆనందంగా ఉండి విగ్రహదాత ఇక్కడ రాజన్న ఉన్నాడు, గుడిదాత శ్రీ ఎర్రగొండ శ్రీశైలం ఉన్నాడు. చాలా అభివృద్ధిగా మంచిగా చేసుకుంటున్నామండి. దానివల్ల మాకు అమ్మవారు చాలా ఇష్టపూర్వకంగా చేసుకుంటున్నామండి. గుడి కాలనీ, వరదనాథ కాలనీ అందరికీ ఆశీర్వాదాలు ఉండాలి, అమ్మవారు అని కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాము. అందులో మేము అందరం ఉండాలని కోరుకుంటున్నాము.
జై బోలో నల్లపోచమ్మ తల్లికి జయండి. ఈరోజు వరదానగర్ అండి, మనసురాబాద్ డివిజను. ఈరోజు 5 రోజులు భాగంగా ఈరోజు ఆ నల్లపోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట అయ్యిందండి. రేపు పొద్దున్న గంగ తెప్పకి వెళ్తాము. ఐదో రోజు లాస్ట్ అత్యంత ఇష్టమైన నల్లపోచమ్మకి ఇష్టమైన కళ్యాణ కార్యక్రమం ఉంటుందండి.
ఇది ఇప్పుడు వరకు మాకు కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు బాగా సహకరించారు. మా కాలనీలో అభివృద్ధి బాగానే జరిగింది. ఇంకొద్దిగా జరగాల్సి ఉంది. ఆ కొద్దిగా కార్యక్రమాలు కూడా జరిగితే ఇంకా బాగుంటుందని కోరుకుంటూ, ఈ టెంపుల్ నిర్మాణానికి మాకు సహకరించిన మా ప్రెసిడెంట్ ఎర్రగోని శ్రీశైలానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబో రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని కొద్దిగా ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి వినిపించుకునేది ఏంటంటే, మా కాలనీలో ఒక 3 లింక్ రోడ్లు మిగిలిపోయినాయి సార్. అవి కొద్దిగా దయచేసి మాకు ఇప్పించి, మా కాలనీ పార్క్ ప్లేస్లో కూడా కొద్దిగా వాకింగ్ ట్రాక్ వేయించి, కొద్దిగా ప్లాంటేషన్ వేయించి, కొద్దిగా ఏమైనా చేపిస్తే ఇంకా బాగుంటుందండి. కమిటీ హాల్కి కానీ టెంపుల్కి కానీ మా సొంత నిధులతో కాలనీలో పేరు పేరున అందరూ నిధులు సేకరించుకుని డెవలప్ చేసుకున్నామండి. ఇది 10 lakhs దాకా ఖర్చు అయింది. ఇంకా ముందు కూడా ఏమన్నా చిన్నగా సహకరించి మాకు ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ గారు కానీ ఏమన్నా మాకు ఇంకా కొద్దిగా సహకరించి ఏమన్నా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని కోరుకుంటూ వాళ్ళకి వినిపించుకుంటున్నాం మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా.